నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th December 2024 రాత్రి 1 గంటలకు వీడియో తీస్తున్నా. ఇప్పుడు మనం ఢిల్లీ నుంచి రిటర్న్లో ఉన్నాం. నాకు హైదరాబాదు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వాళ్ళు డబ్బులు పంపిస్తే వాళ్ళకు వెర్నా తీసుకొస్తున్నా, 2019 డిసెంబర్. అట్లనే ఒకసారి బెంగళూరు నుంచి డబ్బులు పంపించిండు, వాళ్ళకొకటి Hyundai Creta 2021 SX optional automatic తీసుకొస్తున్నా. ఇంకోటి మొన్న విజయవాడ నుంచి ఢిల్లీ వచ్చి వాళ్ళు మెడికల్ రిప్రజెంటేటివ్ ఢిల్లీ వచ్చి వాళ్ళు ఒక రెండు మూడు బండ్లు చూసి వెళ్ళిపోయారు. వాళ్ళకు ఒక బ్రీజా తీసుకొస్తున్నా. ఈ ట్రిప్లో మొత్తం మూడు బ్రీజాలు. ఈ నెలలో నేను మొన్న సెకండ్ రోజు, థర్డ్ రోజు ఢిల్లీ వచ్చిన, థర్డ్ అనుకుంటా, థర్డ్ మార్నింగ్ వచ్చిన. ఈరోజు 9th. నేను జగిత్యాల పోయేసరికి 10 రోజు, 10వ తారీఖు మార్నింగ్ వరకు జగిత్యాల ఉంటా. మొత్తం ఈ ట్రిప్లో నేను ఆరు వెహికల్స్ తీసుకున్నా సార్. అవి కాకుండా హైదరాబాద్ నుంచి ఒక సారు, నేను నిన్న ఒకటి 2016 model V version Crysta పెట్టిన, 75,000 తిరిగింది, ఒక పోలీస్ ఆఫీసర్ది. దానికి ఒక 50,000 రూపీస్ అడ్వాన్స్ పంపించిండు. అట్లనే ఇంకొకటి 2022 model Innova Crysta silver colour సోనిపత్లో తీసుకున్నాం. ఆ సార్ కూడా పేమెంట్ ఇంకా పూర్తి కాలేదు. అది ఒక 5 ల్యాక్స్ ఒకటి పంపించిర్రు, 7 ల్యాక్స్ ఒకటి పంపించిర్రు, 12 ల్యాక్స్ మాత్రమే పంపిర్రు. ఇంకా దాని పేమెంట్ ఉంది. అది ఉన్ను ఈ 2016 మోడల్ నెక్స్ట్ ట్రిప్లో నేను రెండు బండ్లు తీసుకొని వస్తా. అయితే ఇప్పుడు వెళ్ళకపోదు కానీ హైదరాబాదు ఈ ఏదైతే హ్యుందాయ్ వెర్నా ఉందో, ఈ సారు కంటైనర్లో వేస్తా అంటే అద్దన్నాడు, వేరే డ్రైవర్ని పంపిస్తా అంటే అద్దన్నాడు, అది నువ్వే నడుపుకరా, ఎవరికి బండి ఇయ్యకన్నాడు. అందుకోసమే ఇక నేనే నడుపుకొస్తున్నా. ముంగట ఒకటి క్రేటా ముందుంది, నా వెనకాల బ్రీజా ఉంది, ఆ సైడ్ మిర్రర్లో కనబడే బ్రీజా మనదే. మొత్తం మూడు బండ్లు తీసుకొని వెళ్తున్నా సార్. రేపు వీటికి సంబంధించిన వీడియో కూడా రేపు ఉదయం చేస్తా. అయితే నాకు మొన్న ఒక ఫోన్ కాల్ వచ్చింది. హైదరాబాద్లో నాలాగానే యూజ్డ్ కార్స్ బిజినెస్ చేసే ఒక సార్ ఫోన్ చేసిండు. అయితే ఆయనే బాగా సీనియర్ మోస్ట్, మనమంటే మొన్న మొన్న అంత 2016, 14 నుంచి ఉన్నాం కానీ ఫీల్డ్లో 16 నుంచి కొంచెం ఎక్కువ ఢిల్లీ బండ్లు తెస్తున్నాం. 14 నుంచి ఢిల్లీ వస్తున్నాం, 16 నుంచి ఎక్కువ బండ్లు తెచ్చుడు స్టార్ట్ చేసినాం. అయితే ఆ సారు ఫోన్ చేసి, నువ్వు ఎప్పుడైతే ఈ ఫీల్డ్లోకి వచ్చినావో, పట్టుకో, టచ్ అయితే పోతుంది, టచ్ చేయకు. నువ్వు ఎప్పుడైతే ఈ ఫీల్డ్లోకి వచ్చినావో అప్పుడు నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు, చిన్న చిన్నగా స్టార్ట్ చేసినావు, మాకు పెద్ద ఫరక్ పడలేదు. ఒక 1 ఇయర్ తర్వాత నీ ప్రభావం వల్ల నాకు రెండు దుకాణాలు ఉండే, నేను ఒక దుకాణం అమ్ముకోవాల్సి వచ్చింది. ఆ దుకాణం అమ్ముడు పోయింది, ఇంకొక దుకాణం ఇప్పుడు ఉంది. కానీ నువ్వు వచ్చినప్పుడు మాకు పెద్ద నష్టమేం జరగలేదు. కానీ నువ్వు ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ పెట్టినావో, పెట్టి బండ్ల గురించి పబ్లిక్ అవగాహన వచ్చేటట్టు చెప్పుడు, బండి గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుడు, తలిగితే తలిగిందనుడు, పెయింట్ అయితే పెయింట్ అయిందనుడు, అటే చూపెట్టు, నన్ను చూపెట్టకు అవసరం. నువ్వు ఇట్లా చెప్పడం వల్ల ఏమైందంటే మా దగ్గరికి వచ్చిన కస్టమర్లు కూడా నీ వీడియో మాకు చూపెట్టి మమ్మల్ని బండి గురించి మీరు సరిగా ఎక్స్ప్లెయిన్ చేస్తలేరు, పలానా వ్యక్తి చూడు బండి ఎంత మంచిగా చెప్తుండు, ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుండు, యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయింది అంటుండు, హెడ్ ఇప్పితే ఇప్పిర్రు అని చెప్తుండు, గ్లాసులు మారితే మారింది, ఇది పెయింట్ అయింది, ఇక్కడ టచ్ అప్ అయింది, ఇవన్నీ చెప్తుండు, రీడింగ్ గ్యారంటీ లేదని చెప్తుండు. మీరు చెప్తలేరని మమ్మల్ని ముఖం మీదనే అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, ఏదో ఒకటి అయింది, ఏదో అయిపోయింది. కానీ నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టి నువ్వు ఒక్కోనివే అనుకుంటే నీ లెక్క ఇంకో 1000 మంది నువ్వు తయారు చేసినావు. ఈ మీరు అందరు చేయబట్టి నా రెండు దుకాణాలలో ఒక దుకాణం నేను అమ్ముకున్నా, ఇప్పుడు ఇంకొక దుకాణం మాత్రమే ఉంది. అయితే నాకు నీ వల్ల నష్టం జరిగింది కాబట్టి ఈ నష్టాన్ని నువ్వే ఫిలప్ చేయాలి అని అన్నాడు. నా వల్ల మీకెందుకు నష్టం జరుగుద్ది సార్? మీరేమో హైదరాబాదు, మాదేమో జగిత్యాల, మీకు మాకు 200 కిలోమీటర్ దూరం కదా సార్. మీ దందా మీరు చేసుకుంటారు, నా దందా నేను చేసుకుంటున్నాను. నేనంటే, లేదు లేదు, నా దందా నీ దందా అనేది ఏం లేదు, నువ్వు ఒక్కని చేయబట్టి అసలు కార్ అనేది ఆన్లైన్లో అమ్ముతారు, ఇట్లా వీడియో చేసి బయట పెడితే పబ్లిక్ వచ్చి కారు కొంటారు అనేది చాలా మందికి తెలియదు. నువ్వు దాన్ని తెలిసేటట్టు చేసినావు. ఎవరైతే ఒక ఆఫీస్ పెట్టుకొని ఇద్దరు ముగ్గురు వర్కర్లను పెట్టుకొని 15-20 కార్లు పెట్టుబడి పెట్టి కొనుకొచ్చుకొని పెట్టుకున్నారో వాళ్ళందరి ఈ దుకాణాలు నువ్వు బంద్ చేయించినావు. నువ్వు చేయబట్టి నాకు బాగా నష్టం జరిగింది. నాకు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు. నీ నష్టాన్ని నువ్వు, నీ వల్ల నాకు జరిగిన నష్టాన్ని నువ్వే వచ్చి పూడ్చాలి, దానికి నా దగ్గర ఒక మార్గం ఉంది అని చెప్పిండు. నేను మీ నష్టాన్ని నేనెందుకు పూడుస్తా సార్? నేను ఎక్కడనో ఢిల్లీ పోయి కార్లు తెచ్చి కస్టమర్లకు ఇస్తున్నా, మీరేమో హైదరాబాద్ ఉండి దందా చేసుకునేటోళ్ళు, మీకు నాకు కుదురుతుందా సార్? కుదరదు కదా. మీది వేరే ఊరు, మాది వేరే ఊరు, నేనేమన్నా మీ దుకాణం పక్క పొంటి నా దుకాణం పెట్టినా అని కూడా అన్నా. లేదు లేదు, పెట్టినా పెట్టకున్నా నువ్వు హైదరాబాద్కి ఎన్ని కార్లు అమ్మినావో మా దగ్గర లిస్ట్ ఉంది. నీ దగ్గరికి హైదరాబాద్ కస్టమర్లు వస్తుర్రు, ఎక్కడెక్కడ వాళ్ళు వస్తుర్రు, నువ్వు కార్లు అమ్ముతున్నావు, అమ్మిన ఫోటోలు పెడుతున్నావు, వీడియోలు పెడుతున్నావు, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇస్తున్నావు. వాళ్ళకి ఇంకో కస్టమర్ ఫోన్ చేసి కనుక్కొని నమ్మచ్చా, పైసలు ఇస్తే బండి వస్తుందా రాదా అని తెలుసుకొని నీ దగ్గరికి వచ్చి పైసలు ఇస్తుర్రు. నువ్వు బండ్లు తెచ్చిస్తున్నావు, నీ వరకు నువ్వు కరెక్టే ఉన్నావు, కానీ నీ వల్ల మాకు నష్టం జరిగింది. నువ్వు ఒక పని చేయాలి, నువ్వు నాకు ఇంకో దుకాణం ఉంది, ఈ దుకాణం కాడికి వచ్చి నీది ఏదైతే Charithya Car Bazar అని పేరు ఉందో ఆ పేరు నా దుకాణానికి పెట్టి ఈ షాపు నీదని చెప్పి నువ్వు ఇక్కడ నిలబడి ఒక నాలుగైదు సార్లు ఇటు హైదరాబాద్ పోయినప్పుడల్లా, ఇటు ఎయిర్పోర్ట్కి పోయినప్పుడల్లా వచ్చి ఇక్కడ నాకు షాపులో ఒక నాలుగైదు వీడియోలు చేయాలి, ఈ షాపులో నాదని చెప్పి నా నెంబర్ ఇవ్వాలని చెప్పి నాకు ఫోన్ చేసిండు సార్. మరి నేను అట్లా చేస్తే మరి నా దుకాణం బంద్ అవుతుంది కదా సార్ అని నేను అన్నా. "బంద్ కానీ ఏమవుతుంది, మేము బంద్ చేసుకోలేదా నువ్వు ఏమంటే" అంటాడు. నేను ఆయనకు ఒక ఎగ్జాంపుల్ చెప్పిన ఇక. సార్, మాకు వ్యవసాయం ఉంది, మా పొలం చెరువుకు దగ్గర ఉంటుంది. ప్రతి సంవత్సరం మా నాన్న వరి ఎత్తాడు, ప్రతిసారి పొలం చెర్ల మునుగుతుంది. పక్కోళ్ళది పొలం మాకంటే మీద ఉన్న వాళ్ళకేమో 50 క్వింటాల బియ్యం వెళ్తే మాకు 15, 16 క్వింటాలు వెళ్తాయి. వడ్లు 15, 16 క్వింటాల వడ్లు వెళ్తాయి. అందులో ఎక్కువ శాతం నీళ్ళలో మునిగే పొలం ఖరాబ్ అవుతుంది. అయినా కానీ మేము ఆ పొలం చేస్తూనే ఉన్నాం సార్, ఇప్పటి వరకు ఆ పొలం బంద్ చేయలే. ఎట్లా చెరువులకు నీళ్ళు వస్తాయని మాకు తెలుసు, మనం వేసిన దానికంటే తక్కువ మనకు వస్తుందని కూడా తెలుసు. అయినా మేము ఆ పని రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాం, మేము బంద్ చేయలేదు సార్ అన్న. దానికి దీనికి ఏం సంబంధం అన్నాడు. ఇప్పుడు ఒక రైతు వ్యవసాయం చేస్తాడు సార్, ప్రతి సంవత్సరం తుఫాన్ వస్తుంది. వర్షాకాలంలో మనం వడ్లన్నీ రోడ్ల మీద అక్కడిక్కడ కుప్పలు కుప్పలు పోసుంటాం. అకాల వర్షానికి బియ్యం వడ్లన్నీ కొట్టుకపోతాయి, బీట్లో పోసిన వడ్లు కూడా కొట్టుకపోతాయి. కానీ రైతు "ఈ వర్షాకాలం రాగానే వరదలు వచ్చి వడ్లన్నీ కొట్టుకపోతున్నాయి, నాకు నష్టం జరుగుతుందని" వ్యవసాయం చేసుడు బంద్ చేయడు, పంట చేసుడు బంద్ చేయడు సార్. మీరు కూడా అట్లనే, మీకు నష్టం జరిగినా మీరు దాన్నే పట్టుకొని పని చేసుకోర్రి, మీరు సక్సెస్ అవుతారని నేనంటే, నువ్వు ఆ వీడియోలలో చెప్పినట్టు కథలు నాకు చెప్ప, నేను కథలు వినటానికి నీకు ఫోన్ చేయలే, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యు, నాకు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు అంటుండు. ఇక ఆయన సాత్రం ఎట్లుందంటే ఆ సార్ది, ఆయన ఎక్కడనో హైదరాబాద్లో దందా చేసుకునేటోడు. ఆయనకి లాభం జరిగిందా నష్టం జరిగిందా ఎవరి వల్ల నష్టపోయిందా అనేది మనకు తెలియని విషయం. కానీ ఆయనకు నేను ఒక ఎగ్జాంపుల్గా కనబడ్డా, నాకు ఫోన్ చేసి నువ్వు వచ్చి ఇక్కడ వీడియో తీస్తే ఆయనకు నా Charithya Car Bazar పేరు ఆయన పెట్టుకుంటాడట. అంటే మనం ఇప్పుడున్న జనరేషన్ సమాజం గురించి చెప్తా. నేను మాది ఒరిజినల్గా అయితే జగిత్యాల బై బర్త్, నేను పొలాసలో పుట్టినా కానీ పెరిగిందంతా జగిత్యాలనే. పుట్టింది పెరిగింది, పుట్టింది పొలాసలో, పెరిగింది జగిత్యాల. ధరంపూర్ రోడ్డుకు మా ఇల్లు ఉంటుంది. మా నాన్న కష్టార్జితం అది. నేనేం చేసిన, నా కష్టార్జితంతో నేను ధరూర్లో టీచర్స్ కాలనీలో ఇల్లు కొనుక్కున్నా. కొనుక్కొని ఏం చేసిన, ఫస్ట్ ఇంటికాడ పెట్టుకున్న బండ్లు. నేను ఆ ఊరిలో నేను ఈ కార్ల బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మా ఆ ఊరిలో ఒక షాప్ ఉండే, అతని పేరు నవీనో మాధవ్ ఉంది. ఆయన యూజ్డ్ కార్ బిజినెస్, ఆయన హైదరాబాద్ నుంచి ఎల్లో బోర్డులు బండ్లు తీసుకొచ్చి ఇక్కడ వైట్ బోర్డు చేసి అమ్ముకుంటాడు. ఆయన నేను ఇద్దరమే ఉండే, కానీ ఆయన రోడ్డుకుంటుండే, నాది లోపల ఇంటి దగ్గర ఉంటుండే. నేను ఇంటికాడనే వీడియోలు చేద్దు. 2020 ముచ్చట నేను చెప్పేది. నేను ఇంటికాడనే యూట్యూబ్ ఛానల్ పెట్టింది 2020 సెప్టెంబర్ 9 తారీఖు. అప్పుడు అపార్ట్మెంట్లు ఉన్నప్పుడు చేసిన, అపార్ట్మెంట్ నుంచి ఇల్లు కొనుక్కున్నాం. ఇంటికాడికి అయినప్పుడు కూడా నేను ఇంటికాడనే రెండు మూడు బండ్లు ఉంటుండే ఢిల్లీ తెచ్చుకుంటా, అమ్ముడు పోయేదాకా మళ్ళీ బండి జోలికి పోదు. ఎవరైనా కస్టమర్ల బండ్లు వస్తే వీడియో చేద్దు. అప్పుడు నేను ఒక్కనే ఉంది, మా తమ్ముళ్ళు కూడా ఇంకా నాతో జాయిన్ కాలే అప్పటికి. మెల్లమెల్లగా అయితే నేను ఆ ఊర్లో మనకి ఎవరైతే ఇల్లు అమ్మిండో ఆ సేటు దగ్గర ఓపెన్ ప్లేస్ బాగుంటుండే. ఒక దగ్గర దగ్గర ఆ ఏరియాలో ఆయనకు ఒక అరెకరం కంటే ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉంటుంది మెయిన్ రోడ్కి. ఆ సార్ని అడిగిన, సార్ ఇట్లా మీ ల్యాండ్లో నేను కార్లు పెట్టుకుంటా, కొంచెం కార్లు కస్టమర్లు బాగా వస్తున్నాయి అంటే ఆయన నాకు పాపం హెల్ప్ చేసిండు. నా ఒక్క రూపాయి తీసుకోలే, ఫ్రీగానే వాడుకో రమేష్, బ్లేడ్ కొట్టించి వాడుకో అన్నాడు. అదే ఊర్లో మా బాబాయ్ ఉంటాడు, మా బాబాయ్ది ఒక జాగ ఉంటే ఆ మా బాబాయ్ది కూడా తీసుకున్నా లీజుకు. ఎన్నో ఇన్ని పోరా బిడ్డ, అందులో బాగా మట్టి పడుతుంది, పైసలు ఖర్చు అవుతాయి అంటే నేను పోపించుకుంటా బాబాయ్ అంటే ఆయన ఇచ్చిండు. దానిలో నేను ఒక 20 ట్రాక్టర్ల మట్టి పట్టింది, పోపిచ్చి దాన్ని ఒక లెవెల్ చేసి అక్కడ చిన్నగా షెడ్ వేసి అక్కడ కొన్ని ఈ సేటు ప్లేస్లో కొన్ని పెట్టుకున్నా. పెట్టుకొని అట్లా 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 మెల్లమెల్లగా కష్టపడి కొంచెం అక్కడ ఏరియా క్లిక్ కాగానే నాకు ప్లస్ పాయింట్ ఏమైందంటే నేను బండ్లు పెట్టిన ప్లేస్కి ఎదురుగానే మారుతి షోరూమ్ ఉంటుంది. ఆ షోరూమ్కి వచ్చిన ప్రతి వ్యక్తి షోరూంలో బండి చూసి మన దగ్గర కొనుక్కపోడు, సెకండ్ హ్యాండ్ నయం ఉంది ఒక కొత్త బండి కంటే అని. అవి అట్లా బాగా మనకి ఇటు వీడియోస్ ఇటు పబ్లిక్ వచ్చుడు ఆ ఏరియాలో ఏదో ఓ జాతర లెక్క అయింది. మా ఆడకట్టోళ్ళు అందరూ నా మీద పగబట్టిర్రు, ఈ కార్లు ఏంది పంచాయతీ ఏంది అని మా వాళ్ళు నా మీదకే. మా ఆడకట్టోళ్ళు కూడా నన్ను మెచ్చలే, ఎందుకంటే మనకు మన జనరేషనే కష్టం ఉంటుంది కదా సార్. ఇప్పుడు ఒక క్రూరమృగానికి ఇంకో క్రూరమృగం అంటే నచ్చది, మనుషులు కూడా అంతే. ఒక మనిషి ఎదుగుతున్నట్టు ఇంకో మనిషికి ఎవరికి కూడా నచ్చదు. ఎట్లా నచ్చుతుంది? ఇప్పుడు నాతోటి వచ్చిన వాళ్ళు, నాతోటి తిరిగిన వాళ్ళు ఈరోజు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని బిజినెస్ చేసుకుంటారు. నేనేం నమ్ముతా అంటే మన కిస్మతులు ఉన్నది ఏ పొక్కలు ఉన్నా మన దగ్గరికి వస్తుంది, కిస్మతులు ఉండాలి, అది అంతే. అయితే నేను పెట్టిన షాపు నాకంటే ముందు పెట్టిన ఇద్దరు రెండు షాపులు ఉండే. ఇప్పుడు అదే ధరూర్లో 10 కార్ కన్సల్టెన్సీలు అయినాయి, 10, ఒకటి కాదు రెండు కాదు 10 ఉన్నాయి. సో 10 ఉన్నప్పుడు ఇప్పుడు నాకంటే ముందు పెట్టినైనే ఈ 10 మంది నాతోటి 11 మంది అనుకో, నాకంటే ముందు పెట్టినైనా మమ్మల్ని అందరినీ బంద్ చేపియాల. ఇప్పుడు హైదరాబాద్ అయినా చెప్పిన సార్ ముచ్చట గట్లే ఉంది.
ఎందుకంటే మనకు ఒక మనిషి కష్టపడి ఒక ప్లాట్ఫామ్ తయారు చేసుకొని బిజినెస్లో సక్సెస్ అయి అవుతుండంటే ఇంకోళ్ళ బిజినెస్ నడతలేదంటే దానికి కారణం ఆయననే అని చెప్పుడు తప్పు కదా సార్. ఇప్పుడు నా లెక్క ఎంతోమంది యూట్యూబర్స్ ఢిల్లీలో ఉండి కూడా కార్లు అమ్మేటోళ్ళు ఉన్నారు. హైదరాబాద్లో ఎంతమంది యూట్యూబర్స్ లేరు కార్లు పెట్టి అమ్మేటోళ్ళు? వాళ్ళందరినీ కూడా మీరు అదే మాట అడగాలి కదా. నన్ను ఒక్కని నాకే ఫోన్ చేసి నువ్వు చేయబట్టి నా దందా బంద్ అయింది, నువ్వు చేయబట్టి నా దందా బంద్ అయింది, నా బండ్లు అమ్ముడు పోతలేవు, నేను ఒక షాప్ అమ్ముకున్నా, ఇది ఇంకో షాప్ కూడా అమ్మద్దంటే నువ్వు ఇక్కడికి వచ్చి నా దుకాణం ముంగట నిలబడి వీడియోలు చేయాలి. నాకు మంచి మంచి వాళ్ళు ఫోన్ చేసి, ఇందాక నువ్వు ఇంగ్లీష్లో చెప్పిన చూడు, అదే అడిగితేనే నేను ఇయ్యలే, పైసలు ఇస్తా అంటే.
ఫ్రాంచైజ్,
ఆ పైసలు నేను 2-3 నెలలు సంపాదించుకుంటా సార్, నాకు అద్దని చెప్పిన. మనం అమ్ముడు పోయే బాపతి కాదు సార్. అంటే కొంతమందికి ఏంటంటే వాళ్ళు అట్లా ఫిక్స్ అయి ఉంటారు అన్నట్టు. ఇంకెంత ముంగటికి పోతుందిరా బండి.
మన బ్రాండ్ ఆడదాకా రీచ్ అయింది.
ఆయన దుకాణం నడకపోతే నేను పోయి ఆయన దుకాణం కాడ నిలబడి వీడియోలు చేయాలట. నేను పొద్దుగా లేచి పొద్దుకే దాకా పండేదాకా సార్. ఇందాక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు కూడా ఒక కాల్ వచ్చింది, ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడిండు. మాట్లాడొచ్చా, బిజీ ఉన్నావా, పడుకున్నావా అని అడిగి మాట్లాడిండు. లేదు లేదు సార్, డ్రైవింగ్లో ఉన్నా, చెప్పురు పర్లేదు, ఢిల్లీ నుంచి రిటర్న్లో ఉన్నా అని చెప్పిన. ఆ రోజుకు అన్ని ఫోన్ కాల్స్ వస్తాయి. వచ్చిన వాళ్ళందరూ కార్లు కొనరు సార్. ఫోన్లు చేసిన వాళ్ళందరూ 90% ఎంక్వైరీలే ఉంటాయి. ఒకవేళ నాకు గిట్ట కాల్స్ వచ్చినన్ని బండ్లు నేను అమ్మితే నేను చంద్రమండలంలో జాగా కొనుక్కుందుంటే అవన్నీ ఫోన్ కాల్స్ వస్తాయి. ప్రతి ఒక్క బండి పెట్టినాక వితిన్ 5 మినిట్స్లో టక్క టక్క టక్క. నేను టొయోటా ఫార్చునర్ పెట్టిన 2017 మోడల్ 40,000 తిరిగింది. ఒక దగ్గర దగ్గర 300 మంది ఫోన్ చేసారు దానికి. ఇక అది ఓలా కిస్మత్తులు ఉందో కానీ గన్ని కాల్స్ వచ్చినాయి. నా ఎంబడి ఉన్న వాళ్ళే పర్సన్ అవుతారు, అన్న ఏం బండి అది గిన్ని ఫోన్లు వస్తున్నాయి. బిజినెస్లా సార్ సక్సెస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో ఫెయిల్ అనేది కూడా ఉంటుంది. మనం ఇంతంత ఫెయిల్ కాగానే ఎవరి మీద వాడి నువ్వు ఏమంటే నేను ఫెయిల్ అయినా అని మాట్లాడడం తప్పు. ఇప్పుడు మీకేమో బిజినెస్ అయితలేదు, ఏం చేయాలో అర్థం కాక నాకు ఫోన్ చేసి నాతోటి మీ బాధ అంతా చెప్పుకొని నువ్వు వీడికి వచ్చి చేయండు. నేను నీ దుకాణం ముంగట వచ్చి నేను మాట్లాడితే నా దుకాణం బంద్ చేసుకుంటాగా అంటే అగో నేను ఒకటి అమ్ముకోలేదా అని అంటుండు క్యాండిడేట్. అటువంటి సమాజం ఇది. ఎవడన్నా కొంచెం మంచిగా బతుకుతుండంటే కథం అని తొక్కి పారేసుడే, మన పక్కకే మోపవుతారు. బాగా దూరం అవసరం లేదు, మీరు ఇంకా హైదరాబాద్ దాకా వేరు కానీ మా ఊళ్ళోనే ఉన్నారు నాకు బొచ్చడు మంది. నేను ఇప్పుడు ఢిల్లీ పోయినా అంటే అబ్బా ఢిల్లీ పోయినా ఇంకేంది 5-6 లక్షలు వేసుకొని వస్తాను. నాకు ఆడ లెక్క రెడీ ఉంటారు, నేను పోగానే పైసలు ఇచ్చేటోళ్ళు. వచ్చినావా రమేష్ భాయ్ వాటు నాదో లక్ష తీసుకో నాదో లక్ష తీసుకొని ఇచ్చేస్తారు నాకు. అట్లా ఫిక్స్ అయి ఉంటాం అన్నట్టు మన మైండ్లో.
ఈ పిల్లలు వచ్చిర్రు నా ఎంబడి. నీ పేరేంటిది?
హర్షిత్ రెడ్డి.
హర్షిత్ రెడ్డి. ఎవరు, ఆదిలాబాదా?
ఆదిలాబాద్.
హైదరాబాద్లో ఏం చేస్తావు?
బీటెక్ అయిపోయింది, జాబ్ సెర్చ్ చేస్తున్నా.
ఇప్పుడు మరి ఢిల్లీకి ఎందుకు వచ్చిర్రు? ఎంతమంది వచ్చిర్రు?
నలుగురం. వీసా ఇంటర్వ్యూ ఉండే. వీసా ఇంటర్వ్యూ వస్తున్నాం మీతోనే.
నలుగురు ఇప్పుడు నాతో వస్తుర్రా?
మీకు కాల్ చేస్తే వచ్చేయరు అన్నారు కదా.
ఇగో ఈ పిల్లాని పేరు హర్షిత్ రెడ్డి, ఆదిలాబాదు. ఢిల్లీ వచ్చిండు 3 రోజులే. ఎట్లుందో ఈ ఢిల్లీ? కమ్మ ఉందా?
ఆ ఫుడ్ కోసం, ఫుడ్ ఒక్కటి మంచిగా లేదు. సిటీ మనదే బెస్ట్ హైదరాబాద్. ఇంకా
వాతావరణం ఎట్లుంది? పొల్యూషన్ ఎట్లుంది?
పొల్యూషన్ ఒకటి బాగుంది.
భయంకరంగా లేదు?
ఘోరంగా ఆడ ఉండలేం. 15 రోజులు ఉండడు మస్తు ఆడ. ఆడ ఉండేటోళ్ళు ఎట్లా ఉంటున్నారో కానీ ఆ తిండికి అయితే మనతో కాదు. ఫస్ట్ హైదరాబాద్ పోయి మంచి బిర్యానీ తిని.
అమ్మ నాన్న గుర్తుకొచ్చిర్రా ఢిల్లీ పోగానే?
ఫస్ట్ పూటకే.
ఫస్ట్ పూటకే. అవి అంత కష్టం ఉంటుంది మనకు, అవేం కనబడాయి. మనం ఇంటికాడ కూర్చొని ఒక 2-3 వీడియోలు చూడంగానే అబ్బాయి ఇన్ని కార్లు అమ్ముతుంటే ఇంత సంపాదించింది అంత సంపాదించింది అంటాం. నా రూమ్ రెంటే నెలకు 22,000 సార్. నా రూమ్ రెంట్. నేను ఉండేది 10 రోజులు, నెలలో 10-15 రోజులు ఉంటా. మిగతా రోజులు రూమ్ అంతా ఖాళీ, తాళం వేసే ఉంటుంది. అయినా రూమ్ రెంట్ కట్టాలి. 2 నెలలు 2.5 నెలలు బెడ్ మీదనే ఉన్నా సార్. 2.5 నెలలు బెడ్ మీద ఉండి కూడా బండ్లు అమ్మిన, ఢిల్లీ బండ్లు, ఢిల్లీకి డీలర్లకు ఇప్పించిన అక్కడనే. మనం చేయబట్టి ఎంతోమంది డీలర్లు తయారయ్యారు, ఎంతోమంది యూట్యూబర్లు తయారయ్యారు, ఎంతోమందికి మనం తొవ్వ చూపెట్టినాం. కానీ మన తొవ్వ ఖరాబ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు ఇలా. ఇప్పుడు నా ఎంబడి వచ్చి ఢిల్లీ వచ్చి వచ్చి యూట్యూబర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. నేను వాళ్ళకి చెప్పింది ఒకటే, భయ్ నీ కిస్మతులు ఉంటే నీకు దొరుకుతుంది. నువ్వు నా లెక్క చేసినా, నువ్వు నా లెక్క మాట్లాడినా అది నేను నాది నాకే ఉంటుంది, నీది నీకే ఉంటుంది. ఇప్పుడు ఈ వెర్నా నేను నడిపిస్తున్నా, ఈ వెర్నా నడుపుతున్నా అని క్రేటా బెంగళూరు సార్కి చెప్తే నువ్వు క్రేటా నడిపితే అయిపోగా అన్నాడు. ఒక రమేష్ ఎన్ని బాళ్ళు నడుపుతాడు? ఒకటే నడుపుతాడు. అందుకే ఇదే నడుపుతున్నా సార్, ఆయన ఇదే నడపమన్నాడు, నేను ఇదే నడుపుతున్నా, మీ బండికి మంచి డ్రైవర్ ఉన్నాడు నడుపుతుండని చెప్పింది. అట్లా మనం వాళ్ళన్నా బిజినెస్లో సక్సెస్ అయిందంటే నువ్వు ఏమంటే నేను నష్టపోయినా అనుడు మాత్రం తప్పు సార్. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఎవరు ఏం చేయరు. కరోనా వచ్చి మస్తు మంది చచ్చిపోయారు. అప్పుడు ఏం మాట్లాడతాం సార్ మనం? ఇది కూడా అట్లాంటిదే సార్. మీరు సరే మీకు బిజినెస్ చేసుడు ఎట్లా అనేది మీకు తెలుస్తలేనట్టుంది. ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం మనం కూడా అప్డేట్ కావాలి. 4-5 కార్లు దుకాణం ముంగట పెట్టుకొని ఉట్టిగా వాళ్ళని అత్తే కొంటారు అనుకుంటే అది పబ్లిక్కి పోయేటట్టు మన దగ్గర ఉన్న వాళ్ళని పోయేదానికి ఎట్లయితే మార్గం ఉందో అవి వెతికి మనం కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుడా, ఇన్స్టాగ్రామ్ పేజీలో అప్లోడ్ చేసుడా, ఇంకా చాలా మాధ్యమాలు ఉన్నాయి కదా, ఫేస్బుక్, ఇంకేంటి సార్ మీరు అప్పుడు ఏదో చెప్పారు, స్నాప్చాట్ అట, అదేదో నాకు కూడా తెలియదు, అందులో పెట్టుడు.
స్నాప్చాట్.
ఇట్లా పెడితే మనం పబ్లిక్లోకి పోతాం.
ఇవాళ కాకపోయినా రేపైనా 10 మందికి తెలుస్తుంది కదా పోంగ పోంగ. ఇప్పుడు నేను యూట్యూబ్ పెట్టినప్పుడు నాకు 1000 సబ్స్క్రైబర్లు కావడానికి మస్తు టైం పట్టింది, 2-3 నెలలు పట్టింది నాకు 1000 మంది కావడానికి. ఆ 2-3 నెలల తర్వాత 1000 అయిన తర్వాత ఇక వెనకకి తిరిగి చూడలే, చూసేది చూడగానే 10,000 దాటిన గట్లా. ఇది కూడా అంతే. ఇప్పుడు నాకు 2 లక్షలు అయ్యి దగ్గర దగ్గర 6 నెలలు 7 నెలలు అవుతుంది 2 లక్షలు దాటి. ఇక 2 లక్షలు దాటినాక 50,000కు రావడానికి నాకు మస్తు టైం పట్టింది. రోజుకు 200-300 మంది అవుతుంది. మన పని నచ్చుతుంది, వాళ్ళు మన బండ్లు నచ్చుతున్నాయి, చూస్తుర్రు వీడియోలు, మనల్ని ఫాలో అవుతుర్రు. ఇక నేను ఇప్పుడు ఒకవేళ నాకు చక్కగా నడకపోతే ఇప్పుడు ధరూరు మా గ్రామంలో పెట్టిన కన్సల్టెన్సీ వాళ్ళని అందరినీ కాల్ చేయాలి నేను అని నేను చెప్పలేను కదా. ఇప్పుడు నా షెడ్ సైడే ఒకడు మా ఏరియోడే కావాలని చెప్పి మన సైడే వచ్చి మళ్ళీ షాప్ పెట్టిండు. అందు ఎక్కడనో అక్కడికి వెళ్ళి మా దగ్గర దాకా వచ్చిండు. నేను ఆయనకు బాధ ఏంటంటే రమేష్ అన్న దగ్గర కొనకపోతే వచ్చి నా దగ్గర కొంటారని. గట్ల ఉంటుంది. జనాలకు ఏముంటుంది సార్, ఎవడన్నా కొంచెం మంచి తొవ్వలో నడుతుండంటే ఆ తొవ్వ ఖరాబ్ చేయడానికి మనం చేసే ప్రయత్నం అనేది ఉండదు, అన్ని ప్రయత్నాలు చేస్తాం. మీరు మాట్లాడింది కూడా నాకు అట్లనే అనిపించింది. మీకు టాలెంట్ ఉంటే మీ స్కిల్స్, టాలెంట్ స్కిల్స్ను మీరు మీ కారు ఎట్లా అమ్మాలి, కారుకు మీరు ఏమేమి ఆఫర్లు పెట్టాలి, ఎట్లా అమ్మితే మీ కారు అమ్ముడు వద్దు, దాని ప్రకారం మీరు చేసి అమ్ముకోవాలి. కానీ వేరేటోడు కారు అమ్మితే మీరు దుకాణం అమ్ముకున్న అనుడు తప్పు ముచ్చట. అందుకోసమే ఈ వీడియో చేసిన సార్. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి. ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూస్తారు కాబట్టి వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. బంద్.